Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
శ్రీకాకుళంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఆగి ఉన్నటువంటి లారీని తుఫాను వెహికల్ బలంగా ఢీకొనటంతో ఈ తుఫాన్ వెహికల్లో ఉన్నటువంటి నలుగురు మృతి చెందారు. మరో ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. చాలా బాధాకరమైన ఘటన. వీరంతా కూడా తుఫాన్ వెహికల్లో మధ్యప్రదేశ్ నుండి తీర్థయాత్రలకు బయలుదేరారు. మొదట మధ్యప్రదేశ్ నుండి బయలుదేరి పూరి క్షేత్రానికి వెళ్లారు. అక్కడి నుంచి పూరి క్షేత్ర దర్శనం అయిపోయిన తర్వాత శ్రీశైలం వెళ్తూ ఉండగా శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం ఎత్తురాళ్లపాడు గ్రామం దగ్గరకు వచ్చేటప్పటికి ఆ గ్రామ శివారులో ఆగి ఉన్నటువంటి లారీని ఈ తుఫాన్ వెహికల్ బలంగా ఢీకొనటం వల్ల ఈ ఘోరమైన రోడ్డు ప్రమాదం జరిగింది. మృతదేహాలు కూడా అసలు కనుగొనడానికి వీల్లేనంతగా ఆ వెహికల్ విజువల్స్ ఒకసారి చూడండి. పూర్తిగా తుఫాన్ వెహికల్ అనేది నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇంకా అందులో ఉన్నవారి పరిస్థితి ఎలా ఉంటుందో మాటల్లో కూడా చెప్పలేం, కన్నీళ్లు తప్ప. అందులో యాత్ర కోసం బయలుదేరినటువంటి వాళ్ళు నలుగురు చనిపోయారు. మరో ఆరుగురు తీవ్రంగా గాయపడటంతో స్థానికంగా ఉన్నటువంటి శ్రీకాకుళంలో హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం కూడా అందిస్తున్నారు అధికారులు. అయితే ఈ వెహికల్ ఒకసారి మనం చూస్తే గనుక లారీ అనేది ఆగి ఉన్నటువంటి లారీ తెలంగాణ స్టేట్కు సంబంధించినటువంటిది. సో దాని వెహికల్ నెంబర్ కూడా మనం చూడొచ్చు, TS 08 UJ 1164. ఈ తుఫాన్ వెహికల్ అనేది మధ్యప్రదేశ్ నుండి వస్తుంది. ఆ వెహికల్ నెంబర్ MP 09 BD 8243. So వీళ్ళని కమ్యూనికేట్ అవ్వడం జరిగింది ఆల్రెడీ. ఎందుకంటే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఇమీడియట్గా కాంటాక్ట్స్ తీసుకొని మృతులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలాగే మిగతా క్షతగాత్రులకు కూడా మెరుగైన ట్రీట్మెంట్ అందించే విధంగా హుటాహుటిన అక్కడికి చేరుకొని రెస్క్యూ కొనసాగించి వాళ్ళని ఆ ఇరుక్కుపోయినటువంటి ఆ వెహికల్లో ఇరుక్కుపోయిన వాళ్ళని బయటకు తీసి అంబులెన్స్లోనైతే హాస్పిటల్కు తరలించడం జరిగింది. బట్ ఈ మధ్య జరుగుతున్న రోడ్డు ప్రమాదాల తీరు చూస్తుంటే చాలా భయం వేస్తోంది. వాహనాలు ఏ మాత్రం కాకుండా ఎగిరి పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఓవర్ స్పీడే ఈ ప్రమాదానికి ప్రధాన కారణమని 100% చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆగి ఉన్నటువంటి వెహికల్ని మరి ఎంత స్పీడ్తో వస్తే గానీ అంత బలంగా కొట్టడం వల్ల ఈ తుఫాన్ వెహికల్ అనేది పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. మరి అందులో ఒక వెహికలే అంతలా డ్యామేజ్ అయిపోతే ఇక మనుషుల ప్రాణాలు ఎంత చెప్పండి. మనుషుల శరీరం చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అలాంటిది వారందరూ కూడా వెహికల్ పూర్తిగా ఇరుక్కుపోయారు, నలిగిపోయారు. ఒక్క రకంగా చెప్పాలంటే ఆ చనిపోయిన వారి మృతదేహాలు బయటకు తీయడం కూడా చాలా కష్టతరంగా మారింది. సో ముందుగా అయితే గనక గాయాలతో విలవిలలాడిపోతూ కాపాడండి అంటూ కేకలు వేస్తున్న వారిని కూడా మధ్యప్రదేశ్కు చెందిన వీరందరినీ కూడా ముందు హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ చాలా బాధాకరమైన ఘటన అని చెప్పాలి. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయంటే ప్రధాన కారణం అతి వేగమే. అతి వేగమే ప్రమాదానికి కారణమవుతోంది. నెగ్లిజెన్సీ డ్రైవింగ్ అన్నమాట. ఎందుకంటే వెళ్ళిపోవాలి, తొందరగా వెళ్ళిపోవాలి అనే ఆలోచనే తప్ప ఆ డ్రైవింగ్ చేస్తున్నటువంటి ఆ వ్యక్తి ప్రాణాలు, ఆ వెహికల్లో ఉన్నటువంటి వాళ్ళ ప్రాణాలు భద్రంగా ఉండాలి, బాధ్యతగా డ్రైవింగ్ చేయాలి అనేటటువంటి కాన్సెప్ట్ మాత్రం ఎవరికీ ఉండటం లేదు. ఏదో తొందరపాటు అర్జెంటుగా వెళ్ళిపోవాలనే కానీ ప్రాణాలు ఏమైపోతాయి, ప్రమాదం జరిగితే ఏమవుతుంది, ఎంత నష్టం జరుగుతుందని మాత్రం ఎవరు ఊహించలేదు, ఎవరు ఊహించటం లేదు. సో ఈ తరహా ప్రమాదాలకు ప్రధానమైన కారణం మాత్రం అతివేగమే జరుగుతోంది. వెహికల్స్ ఫిట్నెస్ లేకుండా రోడ్లపైకి రావటం, అలానే చాలా వరకు చూస్తున్నాం మనం. సో ముందుగా వెహికల్ని చెక్ చేసుకోరు, బ్రేక్ ఫెయిల్ అవ్వటం, ఇలాంటి కారణాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రధానంగా పోలీసులు ఎప్పటికప్పుడు వెహికల్ ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళకు మాత్రం మీ మీద చాలా బాధ్యత ఉంది, చాలా జాగ్రత్తగా నడపండి. ఒకవేళ మీకు ఏమైనా నిద్రమత్తు వస్తే కాసేపు కొంపలు మునిగిపోయే పనేమీ లేదు, కాసేపు రోడ్డుకి సైడ్గా పక్క వైపు వెహికల్ని ఆపి వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవడమో, లేకపోతే ఒక అరగంట పాటు మీరు రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మీ జర్నీ కంటిన్యూ చేయడమో, ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల మనం ప్రమాదాలను అరికట్టవచ్చు అని చెప్తున్నా. మినిమం స్పీడ్ లిమిట్ బోర్డ్స్ కూడా మనకి ఎక్కడికక్కడే హైవే పైన కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రమాదాలు జరిగే స్థలాలను అక్కడ బోర్డ్స్ ద్వారా ఇండికేట్ చేయడం జరుగుతోంది. ఓవర్ స్పీడ్ అయితే గనక ఎక్కడికక్కడ సీసీ సర్వేలెన్స్ కూడా మీ వాహనాలను అబ్జర్వ్ చేస్తున్నాయి. ఇలా అన్ని రకాలుగా చెప్తున్నప్పటికీ కూడా ఎవ్వరూ తగ్గటం లేదు. అలా వెళ్ళి వాహనాల్ని బలంగా ఢీకొని అలా ప్రమాదాలకు కారణమై ఎంతో మంది ప్రాణాలు పోవడానికి కూడా ఒక కారణమవుతున్నారు. చాలా బాధాకరమైన ఘటన.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.